కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో మొదటిసారి దేశవ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించి జర్నలిస్టుల సమస్యల గురించి ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా జర్నలిస్టులకి కనీస గౌరవ వేతనం ఇవ్వకుండా ఈరోజు అనేక అంటే ఏవైతే ఏవైతే సంస్థలు ఉన్నాయో, మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో కోట్లాది రూపాయలు వాళ్ళు మాత్రం సంపాదించుకోవడం జరుగుతుంది. కానీ క్షేత్రస్థాయిలో, మండల స్థాయి రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో కనీస గౌరవ వేతనం వాళ్ళకి ఇవ్వకుండా తిరిగి ఎవరైతే పత్రికా యాజమాన్యంలో పనిచేయడం జరుగుతుందో రిపోర్టర్ల నుంచే, ఈ కంట్రిబ్యూటర్ల నుంచే వీళ్ళు తిరిగి సంస్థలు నెలకు రెండు వేలు, ఐదు వేలు, పదివేల రూపాయల చొప్పున వసూలు చేస్తూ కోట్లాది రూపాయలు దండుకోవడం జరుగుతుంది. ఒకవైపు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లక్షల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు ప్రతిరోజు, అది నెలకు చూస్తే కోట్లాది రూపాయలు ప్రభుత్వం నుంచి ఏమో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, ఇటు రిపోర్టర్ల నుంచి పేపర్ సర్క్యులేషన్ అని చెప్పి ఒత్తిడి, అడ్వర్టైజ్మెంట్లు అని చెప్పి ఒత్తిడి, అదేవిధంగా నెలకి ఇన్ని రూపాయలు ఇస్తేనే మా సంస్థలో పనిచేయిస్తామనే కోణంలో ఇది కూడా ఒత్తిడి అనేది ప్రారంభమైంది కొన్ని పత్రికల్లో. దీంతో జర్నలిస్టులుగా, కంట్రిబ్యూటర్లుగా ఎవరైతే పనిచేయడం జరుగుతుందో వీళ్ళందరూ కూడా అవగాహన రాహిత్యంతో చాలా మంది మీడియా ఫీల్డ్లోకి రావడం జరుగుతుంది మిత్రులారా. కనీసం పదో తరగతి, ఇంటర్ కూడా పూర్తి చేయని వ్యక్తులు, సమాజంలో ఇతర వ్యాపకాలు, వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా జర్నలిస్టుగా లేదంటే కంట్రిబ్యూటర్గా, రిపోర్టర్గా మారితే సమాజంలో మేము తప్పుడు పనులు చేసినా కానీ మమ్మల్ని ప్రశ్నించే తత్వం కానీ, ప్రశ్నించేది రాజకీయ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ ఎవరు ఉండరు. మేమే జర్నలిస్టులము లేదంటే మేమే కంట్రిబ్యూటర్లు అంటే సమాజాన్ని మేమే శాసించవచ్చు, తప్పుడు పనులు చేసి కూడా తప్పించుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ లేదంటే ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళినా కానీ తప్పుడు పనులు చేసినా మాకు ఎదురుండదు అనే కోణంలో చాలా మంది ఈ ఫీల్డ్లోకి రావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే జర్నలిస్ట్ వృత్తికి అనేది ఒక కలంకం అనేది, ఒక మచ్చ అనేది ఏర్పడుతుంది. ఈ పరిణామ క్రమంలోనే యాజమాన్యాలు ఏవైతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యాలు ఉన్నాయో ఈ వీళ్ళ అసమర్థతను కావచ్చు, వీళ్ళ బలహీనతను వీళ్ళంతగా ఒక అంటే వీళ్ళ సాకుగా చూసుకుని నెల నెలకి అంటే వాళ్ళ దగ్గర సంస్థల దగ్గర అంటే మీడియా సంస్థల దగ్గర పనిచేస్తున్న వాళ్ళు పనిచేస్తూ తిరిగి వీళ్ళే డబ్బు చెల్లించాల్సిన దుస్థితి సమాజంలో ఏ వ్యవస్థలా ఎక్కడ కూడా లేదు మిత్రులారా. ప్రపంచంలో ఎక్కడ కూడా పని చేస్తే గంటకు సమయాన్ని బట్టో లేదంటే అక్కడ ఉన్నటువంటి పని ఒత్తిడిని బట్టో పని భారాన్ని బట్టో డబ్బు చెల్లించడం జరుగుతుంది, కూలీ అనేది చెల్లించడం జరుగుతుంది. కానీ మీడియా రంగంలో మాత్రం వీళ్ళే కంట్రిబ్యూటర్లు పనిచేసి తిరిగి వీళ్ళే మీడియాకు డబ్బులు తిరిగి చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే కంట్రిబ్యూటర్లు ఎవరైతే పనిచేయడం జరుగుతుందో ఇసుక మామూలు దగ్గరికి వెళ్ళి ఇసుక మామూలు ఇసుక రవాణాకు సంబంధించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మామూలు వసూలు చేయడం, రేషన్ దందా నిర్వహించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ మామూలు వసూలు చేయడం, ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడికి వెళ్ళి వార్తలు రాయడం మర్చిపోయి కేవలం డబ్బులు వసూలకు పాల్పడడం జరుగుతుంది. కాబట్టి ఇది మీడియా యాజమాన్యాలు గమనించడం జరిగింది. కాబట్టి అక్రమ మార్గాల్లో భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు కంట్రిబ్యూటర్లు. కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ నుంచే డబ్బులు వసూలు చేయాలనే కోణంలో ఈరోజు ఒక అంటే ఈ వ్యవస్థలో పని చేసిన తర్వాత పని చేసినోడే కూలి చెల్లించే పరిస్థితి ఈరోజు దాపురించడం జరిగింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మీడియా వ్యవస్థ అంటే చిన్న చూపు చూడడం జరుగుతుంది యాజమాన్యాలు. ఈ పరిణామాల క్రమంలో దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ జర్నలిస్ట్ వృత్తి తెలు తెలుసో తెలియకనో ఎంటర్ అయినటువంటి కొంతమంది యువకులు అనంతర పరిణామ క్రమంలో ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వీళ్ళ వీళ్ళిచ్చే గౌరవానికి బానిసైనటువంటి ఈ కంట్రిబ్యూటర్లు అనంతర పరిణామ క్రమంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ఈ పత్రికకు అదేవిధంగా టీవీలకు సంబంధించిన యాజమాన్యాలు డబ్బులు ప్రతి నెల ఇవ్వాలని ఒత్తిడి తీసుకొచ్చిన అప్పో సప్పో చేసి తీవ్ర ఇబ్బందులు పడి ఇంట్లో కూరగాయలకు లేకున్నా యాజమాన్యాలకు ప్రతి నెల డబ్బులు చెల్లించి ఈ రోజు అనేక అవస్థలు పడడం జరుగుతుంది. ఈ అవస్థల పరిణామ నేపథ్యంలో ఈ రోజు తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఈ దేశంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన పత్రికా యాజమాన్యాలు కావచ్చు, టీవీ యాజమాన్యాలు ఈరోజు భారీ దోపిడీకి పాల్పడుతున్నాయి. సమాజంలో ప్రభుత్వాలకు అదేవిధంగా ప్రజలకు అనుసంధానంగా పనిచేసినటువంటి పత్రికలు, టీవీలు కేవలం కార్పొరేట్ శక్తులుగా మారుతున్నాయి. అవగాహన రాహిత్యం ఉన్నవారు, చదువురాని వాళ్ళు ఏ విధంగా అయితే ఈరోజు ప్రైవేట్ పాఠశాలను ఏర్పాటు చేసి మేము కార్పొరేట్ విద్యను అందిస్తున్నాం, సమాజంలో అత్యద్భుతమైన టెక్నాలజీతో ఈరోజు విద్యను అందిస్తున్నామని చెప్పుకున్నటువంటి విద్యా సంస్థల మాదిరి ఈరోజు అక్షరం ముక్క రానోడు ఈరోజు పేపర్ను పెడుతున్నారు, అక్షరం ముక్క రానోడు ఈరోజు టీవీలను స్థాపించడం జరుగుతుంది, కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంది. ఈ విధంగా మీడియా అనేది ఒక వ్యాపార రంగంగా మారిపోయింది. కాబట్టి ఈరోజు ఏ ఒక్క మీడియాని కానీ, ఏ ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని కానీ ప్రజలు విశ్వసించే పరిస్థితి లేకుండా పోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఒక్కొక్క ప్రింట్ అంటే ఒక పత్రిక ఒక పార్టీకి, ఒక టీవీ మరో పార్టీకి ఈ విధంగా మద్దతు ఇస్తున్న క్రమంలో, అంటే తప్పుడు వార్తలను ప్రసారం చేస్తున్న క్రమంలో ప్రజలు ఏ ఒక్క పేపర్ను ఏ ఒక్క టీవీని చూసి నిర్ధారించుకునే పరిస్థితి లేదు. ఇది వార్త నిజమా, ఒక పత్రికలో కానీ ఒక టీవీలో కానీ వార్త వచ్చిన తర్వాత ఇది నిజమా కాదా అని చెప్పి ఇంకో టీవీని ఇంకో పత్రికను చూస చూడాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించిందంటే కార్పొరేట్ శక్తులుగా డబ్బుకు కకృతి కోసం ఈరోజు యాజమాన్యాలు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి అనేది దాపురించింది, ప్రజల అభిమానాన్ని కోల్పోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో ఈ పత్రికల్లో పనిచేస్తున్నటువంటి కంట్రిబ్యూటర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, రిపోర్టర్లు కావచ్చు, వీళ్ళకి పెన్షన్ విధానాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ఏమో పనిచేసినప్పుడు కనీసం జీతం ఇచ్చే పరిస్థితి లేదు. కానీ కొన్ని రాష్ట్రాలలో, ఈ దేశంలోని కొన్ని రాష్ట్రాలలో మాత్రం అది ప్రధానంగా చెప్పుకుంటే మణిపూర్, అదేవిధంగా కేరళ, కర్ణాటక, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, మహారాష్ట్ర, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, మణిపూర్, హర్యానా, పాండిచేరి, రాజస్థాన్, అదేవిధంగా పంజాబ్, తమిళనాడు, త్రిపుర, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో మాత్రం జర్నలిస్టుగా పనిచేసిన అనంతరం రిటైర్డ్ అయిన తర్వాత పింఛన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అక్కడి ప్రభుత్వాలు. కానీ ఇక్కడున్న దొంగ ప్రభుత్వాలు ఎన్నికల్లో ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా జర్నలిస్టులకు అప్పుడు కేసీఆర్ ఏమో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఏమో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. అన్ని సొల్లు కబుర్లు తప్ప, దొంగ మాటలు తప్ప, ఏమి ఇందులో వాస్తవం లేదని సుస్పష్టం మిత్రులారా. ఎక్కడ కూడా జర్నలిస్టుల కోసం మేము ఒక నిర్ణయం తీసుకున్నామని అప్పుడు కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ ఎక్కడ కూడా చెప్పే పరిస్థితి లేదు. జర్నలిస్టులు అంటే ఒక చులకన భావం అనేది ఏర్పడింది. కానీ ఎవరికి ఏ పదవి రాకున్నా, ఏ అధికారికి ప్రమోషన్ రాకున్నా, రాజకీయ నాయకులకి ఏ పదవి రాకున్నా, పార్టీ పదవి రాకున్నా, ఒక ఎమ్మెల్యే బీఫామ్ రాకున్నా, ఒక ఎంపీ బీ బీఫామ్ రాకున్నా, ఎమ్మెల్సీ బీఫామ్ రాకున్నా, ఉన్న వాళ్ళ పదవి ఊసిపోయినా మళ్ళీ గుర్తొచ్చేది జర్నలిస్టులే. వాడిపైన అవినీతి అక్రమార్కులని మచ్చ వేసినా నేను అవినీతి అక్రమార్కుడిని కాదు అని చెప్పి ప్రజల ముందుకు వచ్చి మళ్ళీ చెప్పాలనుకున్నా మళ్ళీ ఇదే జర్నలిస్టు కావాలి. వాడికి పదవి పోయినా, పదవి రాకున్నా, పదవి ఉన్నప్పుడు వాడు ప్రచారం చేసుకోవాలన్న జర్నలిస్టే కావాలి. కానీ జర్నలిస్టు సంక్షేమం కోసం మాత్రం పని పనిచేసే, లేదంటే జర్నలిస్టు మేలు కోసం పనిచేసే మాత్రం పరిస్థితి మాత్రం ఈ రాజకీయ నాయకులు లేదు అనేది సుస్పష్టం, ఈ ప్రభుత్వాలలో లేదు అనేది సుస్పష్టం. అధికారంలోకి వచ్చే వరకేమో జర్నలిస్టుల కోసం మేము ఏదో చేస్తామని పలుకుబడి చెప్పడం అంటే మాటలు చెప్పడం జరుగుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లోని ప్రధానంగా ముఖ్యమంత్రులు జర్నలిస్టుల గురించి మాట్లాడుకునే పరిస్థితి లేదంటే వాళ్ళకి సాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టు సంఘాలన్నీ ఏవైతే ఉన్నాయో అది ఏ సంఘం అన్నా కానీ మీరు దొంగలా దొంగ నాయకులుగా వ్యవహరించి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి మద్దతుగా, అంటే ఒక రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలుగా, రాజకీయ నాయకులుగా ప్రభుత్వ సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ సంఘాలు ఈరోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సంఘాలు ఏవైతే ఏవైతే కేసీఆర్ అడుగులకు మడుగులు తొడడం జరిగిందో ఆ పదేళ్ల పాటు, అదేవిధంగా కేసీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏ విధంగా అడుగులకు మడుగులు తొడడం జరుగుతుందో ఈ సంఘాలకు సంబంధించిన నాయకులు ఈ రోజు ఆ విధంగా నాయకులు చేయడం వల్ల, సంఘాల్లో ఉన్న ప్రధానమైన నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు ఆ విధంగా చేయడం వల్ల సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ రోజు సమస్యల పరిష్కారం కాక అవస్థలు పడడం జరుగుతుంది. వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ రాక, వాళ్ళకి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక, వాళ్ళకి రావాల్సిన ఇతర అలవెన్సులు రాక తీవ్ర అవస్థలు పడడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయ నాయకుల వ్యవహార తీరుపైన ఖచ్చితంగా మూకుమ్మడిగా ఒక్కతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఒకరోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటేనేమో అల్లన్నారని ఆయన పార్టీ, ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఇంకా ఈయన జర్నలిస్టు సంఘానికి ఓ రెడ్డి అయ్యిండు, ఇంకా ఈ రెడ్డి ఈ రెడ్డి అమ్మటి పోతుంది పత్త లేకుండా. కానీ ఈ రెడ్డి ఎట్లయిండు జర్నలిస్టు సంఘానికి సంబంధించి రాష్ట్ర నేతగా మీరు సకల భోగాలు ఒక మంత్రి స్థాయిలో సకల భోగాలు అనుభవించడానికి కారణం ఈ జర్నలిస్టులు, ఈ ఎవరైతే కంట్రిబ్యూటర్లు ఉన్నారో, ఎవరైతే రిపోర్టర్లు ఉన్నారో వీళ్ళు ఉన్నారు కాబట్టే నీకాడ రాష్ట్ర స్థాయిలో సకల భోగాలు అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఈ జర్నలిస్టుల కోసం, ఈ రిపోర్టర్ల కోసం, కంట్రిబ్యూటర్ల కోసం సమస్యల పరిష్కారం కోసం కనీసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కనీస గౌరవవేతనం కోసం ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ భవిష్యత్తులోనైనా, ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని పక్కన పెడితే భవిష్యత్తులో ఈ ఫీల్డ్లోకి రావాలంటే కనీస చదువు అనేది, కనీస అర్హత తీసుకోవాల్సిన, ప్రామాణికం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు జర్నలిజం ఖచ్చితంగా చేయాలన్నా, లేదంటే కనీసం డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళ, లేదంటే ఇంటరా, ఏదో ఒక ప్రాతిపదికన వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫీల్డ్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాతిపదిక లేని క్రమంలో అనేక మంది ఇంటర్ పూర్తి కాదు, టెన్త్ క్లాస్ అసలు చదువుతో సంబంధం లేని వాళ్ళు వివిధ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, వివిధ పనులు చేస్తున్న వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి జర్నలిస్ట్గా మారిపోతాం, కంట్రిబ్యూటర్గా మారిపోతాం అని చెప్పి మారుతున్నారు. ఈ ఊబిలోకి వచ్చిన తర్వాత తిరిగి బయటపడకు బయట పడలేని స్థితి ఏర్పడి ఈ రోజు యాజమాన్యాలకు యాజమాన్యాలకు ప్రతి ఏడాది వేలాది రూపాయలు అప్పులు చేసి, ఇంట్లో సరుకులు లేకున్నా సరే అప్పులు చేసి ఈ రోజు యాజమాన్యాలకు డబ్బు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే సమాజంలో ఒకసారి రిపోర్టర్గా వెలుగులోకి వచ్చిన తర్వాత, పేరు వచ్చిన తర్వాత మళ్ళీ దాని నుంచి ఊబి నుంచి బయటపడే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో జర్నలిస్టుల కోసం ఖచ్చితంగా సహాయపడాల్సిన అవసరం, బాధ్యత ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల పైన ఉంది.